Elselah Books పాడ్కాస్ట్కు స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన పుస్తకాన్ని విశ్లేషించబోతున్నాం. దాని పేరు the return of the Lord, రచయిత ఏసీ గేబ్లీన్. ఇది దాదాపు 100 ఏళ్ల క్రితం, అంటే 1925లో ప్రచురించబడింది. అయినా ఇప్పటికీ దీని ప్రభావం చాలా ఉంది. ఈ పుస్తకం క్రీస్తు రెండవ రాకడా అనే అంశంపై క్రొత్త నిబంధన ఏమి బోధిస్తోందో చాలా వివరంగా ఒక క్రమపద్ధతిలో వివరిస్తోంది. ఈ రోజు మన చర్చలో లక్ష్యం కేవలం గేబ్లీన్ చెప్పిన విషయాలను చెప్పడం కాదు. ఆయన తన వాదనను ఎలా నిర్మించారో, క్రొత్త నిబంధనలోని ఒక్కో భాగాన్ని ఎలా కలిపి ఒక పూర్తి చిత్రాన్ని గీశారనేది అర్థం చేసుకోవడం. సువార్తల నుండి మొదలుపెట్టి పౌలు పత్రికల మీదుగా ప్రకటన గ్రంథం వరకు ఆయన మనల్ని ఎలా ప్రయాణం చేయిస్తారో చూద్దాం. సరే, దీన్ని కొంచెం విడదీసి మాట్లాడుకుందాం. ముందుగా పునాది నుండి, అంటే సువార్తల నుండి ప్రారంభిద్దాం. గేబ్లీన్ వాదన ప్రకారం ప్రతి సువార్త ప్రభువు రాకడను ఒక ప్రత్యేకమైన కోణంలో చూపిస్తోందట. ఇందులో మత్తయి సువార్తకు ఆయన చాలా ప్రాముఖ్యతిస్తారు. ఎందుకని?
గేబిలీన్ దృష్టిలో మత్తయి సువార్త యూదుల మరియు యుగ సంబంధమైన సువార్త. ఇక్కడ యుగ సంబంధమైన అంటే డిస్పెన్సేషనల్ అనే పదం చాలా ముఖ్యం. దీని అర్థం దేవుడు మానవ చరిత్రలోని వేరువేరు యుగాలలో మానవులతో వేరువేరు పద్ధతులలో వ్యవహరిస్తాడని గేబిలీన్ నమ్ముతారు. అందుకే ఆయన ఇజ్రాయెల్కు ఒక ప్రణాళిక, సంఘానికి మరొక ప్రణాళిక ఉందని చూస్తారు. ఈ దృష్టికోణం లేకుండా ఆయన వాదనలను అర్థం చేసుకోవడం కొంచెం కష్టం. మత్తయిలో యేసు మెస్సియ రాజుగా పరిచయం చేయబడ్డాడు. ఆయన తన ప్రజలకు రాజ్యాన్ని వాగ్దానం చేశారు. కానీ వారు దానిని తిరస్కరించారు. ఈ తిరస్కరణ తర్వాత, అంటే సుమారు 12వ అధ్యాయం తర్వాత, ఆయన తన రాకడ గురించిన ప్రవచనాత్మక ప్రసంగాలను మొదలుపెట్టారు.
అంటే ఆ తిరస్కరణ ఒక టర్నింగ్ పాయింట్ లాంటిదనమాట. అయితే మత్తయి సువార్త నుండి ఒక బలమైన ఉదాహరణ ఏదైనా ఉందా? ఒలివలకొండ ప్రసంగం గురించి చాలామంది మాట్లాడుకుంటారు కదా, దాని గురించి గేబ్లీన్ ఏం చెప్పారు?
అద్భుతమైన ప్రశ్న. ఒలీవలకొండ ప్రసంగం అంటే మత్తయి 24, 25 అధ్యాయాలు. అది గేబిలీన్ వాదనకు గుండెకాయ లాంటిది. చాలామంది దీన్ని క్రీస్తుశక 70లో రోమన్లు యెరూషలేమును నాశనం చేసిన సంఘటనకు సంబంధించిన ప్రవచనం అని భావిస్తారు. కాని గేబిలిన్ దీన్ని పూర్తిగా ఖండిస్తారు. ఇది భవిష్యత్తులో క్రీస్తు ప్రత్యక్షంగా భూమిపైకి రావడానికి ముందు జరిగే గొప్ప శ్రమల కాలం గురించినదని ఆయన వాదన.
అయితే కేవలం వాదన చెబితే సరిపోదు కదా, దానికి రుజువుగా ఆయన ఏమి చూపిస్తున్నారు? ఎందుకంటే క్రీస్తు శక 70లో జరిగిన నాశనం కూడా చాలా భయంకరంగా ఉంది కదా.
ఖచ్చితంగా. ఆయన ఒక చాలా బలమైన రుజువును చూపిస్తారు. మత్తయి 24:31లో శ్రమల కాలం ముగిశాక దేవదూతలు ఎన్నుకోబడిన వారిని నలుదిక్కుల నుండి సమకూరుస్తారని ఉంది. గేబ్లీన్ దృష్టిలో ఈ ఎన్నుకోబడిన వారు ఇశ్రాయేలు. ఇప్పుడు ఆలోచించండి, క్రీస్తుశక 70లో యెరూషలేము నాశనం తర్వాత యూదులు సమకూర్చబడ్డారా లేక చెదరగొట్టబడ్డారా?
చెదరగొట్టబడ్డారు.
అవును, మాను ప్రపంచమంతా చెదిరిపోయారు.
కాబట్టి ఈ ప్రవచనం భవిష్యత్తులో జరగాల్సిన సంఘటన గురించే అయ్యుండాలి. అప్పుడే వారు సమకూర్చబడతారు. ఇది ఆయన వాదనలోని కీలకమైన అంశం.
ఓకే, అది చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి మత్తయి సువార్త రాజుగా ఆయన రాకడ ఇశ్రాయేలుకు తీర్పు గురించి మాట్లాడుతోంది. మరి మిగతా సువార్తలు, ముఖ్యంగా యోహాను సువార్త చాలా భిన్నంగా ఉంటుంది కదా?
నిజమే. యోహాను సువార్తలో గేబ్లిన్ చూపించే వ్యత్యాసం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మత్తయిలోలాగా ఒలివలకొండ ప్రసంగం, శ్రమల గురించిన వివరాలు ఇవన్నీ యోహానులో దాదాపుగా లేవు.
ఎందుకని?
ఎందుకంటే యోహానులో యేసు రాజులా కంటే దేవుని కుమారుడుగా, నిత్యజీవాన్ని ఇచ్చే రక్షకుడుగా కనిపిస్తారు. ఇక్కడ శిష్యులు కేవలం ఇశ్రాయేలు శేషానికి ప్రతినిధులుగా కాకుండా భవిష్యత్తులో ఏర్పడబోయే సంఘానికి, అంటే చర్చ్కు ప్రతినిధులుగా కనిపిస్తారు.
ఒక్క నిమిషం. యోహాను 14లో ఒక ప్రసిద్ధ వాగ్దానం ఉంది కదా, నేను మరలా వచ్చి మిమ్మును నాయొద్దకు తీసుకొని పోవుదును అని. ఇది కూడా ఆయన తిరిగి రావడం గురించే కదా? అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయంలో దేవదూతలు కూడా ఆయన తిరిగి వస్తారని చెప్పారు. మరి ఈ రెండూ ఒకే సంఘటన కాదా? ఇది కొంచెం గందరగోళంగా అనిపించవచ్చు.
ఇది చాలా మంచి పాయింట్. గేబ్రియలిన్ ఈ రెండింటి మధ్య చాలా పెద్ద వ్యత్యాసాన్ని చూపిస్తారు. అపోస్తలుల కార్యములు 1:11లో దేవదూతలు ఆయన ఏ రీతిగా వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే తిరిగి వచ్చును అంటారు. అంటే భౌతికంగా కంటికి కనిపిస్తూ ఒలీవల కొండపైకి దిగివస్తారని అర్థం.
ఓకే.
ఇది ప్రపంచం మొత్తం చూసే బహిరంగ సంఘటన. కాని యోహాను 14లోని వాగ్దానం చాలా వ్యక్తిగతమైనది. ఆయన మిమ్మును నాయొద్దకు తీసుకుని పోవుదును అన్నారు. ఎక్కడికి?
తండ్రి ఇంటికి.
అండ ఇంటికి. ఇది భూమిపైకి రావడం కాదు, విశ్వాసులను పరలోకానికి తీసుకువెళ్లడం. గేబ్లిన్ ప్రకారం ఇది సంఘం కోసం ప్రత్యేకంగా జరిగే సంఘటన. ఇక్కడే ఆయన రెండంచెల రాకడ అనే ఆలోచనకు పునాది వేస్తారు. ఒకటి సంఘం కోసం, మరొకటి ప్రపంచం కోసం.
ఆహా, ఇప్పుడు అర్థమైంది. సువార్తలలో పునాది ఇలా ఉంటే ఈ ఆలోచనలను పూర్తిగా ఒక సిద్ధాంతంగా ఎవరు అభివృద్ధి చేశారు? నా ఉద్దేశం అపోస్తలుడైన పౌలు గురించే. ఆయన లేఖలల్లో ఈ సిద్ధాంతం ఒక కొత్త రూపాన్ని తీసుకుంటుంది కదా?
ఖచ్చితంగా. సువార్తలలో పునాది వేయబడితే పౌలు దానిపై ఒక అద్భుతమైన భవనాన్ని నిర్మించాడు అని గేబిలిన్ అంటారు. పౌలు పత్రికలలోనే ఈ సిద్ధాంతం దాని పూర్తి రూపంలో కనిపిస్తోంది. ముఖ్యంగా తీతు 2:13లో పౌలు మాట్లాడే ధన్యకరమైన నిరీక్షణ అంటే బ్లెసెడ్ హోప్ అనే మాటను తీసుకుని దాన్ని 1 థెస్సలోనికీయులు 4వ అధ్యాయంలో వివరిస్తారు. ఇది పాత నిబంధన ప్రవక్తలకు కూడా తెలియని ఒక గొప్ప ప్రత్యక్షత అని గేబిలిన్ భావిస్తారు.
1 థెస్సలోనికీలు 4వ అధ్యాయంలోని ఆ వర్ణన చాలా శక్తివంతంగా ఉంటుంది. దానిలోని ముఖ్యమైన అంశాలను కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. దానిలోని ముఖ్యాంశాలు ఇవి. 1. ప్రభువు స్వయంగా పరలోకం నుండి దిగివస్తారు. 2. ఇది చాలా నిశ్శబ్దంగా జరగదు. ఆర్భాటం అంటే ఒక ఆజ్ఞాశబ్దం, ప్రధానదూత శబ్దం, దేవుని బూర ఉంటాయి.
3. ఆ సమయంలో క్రీస్తునందు చనిపోయిన విశ్వాసులు మొదట లేస్తారు. 4. ఆ తరువాత బ్రతికున్న విశ్వాసులు వారితో కలిసి ప్రభువును ఎదుర్కొనుటకు మేఘముల మీద గాలిలో కొనిపోబడుదుము. ఇదే ఎత్తబడడం లేదా పాశ్చాత్య దేశాలలో ప్రాచుర్యం పొందిన ర్యాప్చర్ అనే భావన.
ఈ ర్యాప్చర్ అనే పదం ఈ మధ్యకాలంలో సినిమాలలో, పుస్తకాలలో బాగా వినబడుతోంది. అయితే ఈ పదం ఎక్కడ నుండి వచ్చింది?
ఆసక్తికరమైన విషయమేమిటంటే ర్యాప్చర్ అనే పదం బైబిల్లో నేరుగా కనిపించదు. ఇది 1 తెసలోనిక్యులలోని కొనిపోబడుదుము అనే గ్రీకు పదం హర్పజో నుండి వచ్చింది.
ఓ!
దీని అర్థం హఠాత్తుగా లాక్కోవడం లేదా బలవంతంగా పట్టుకుపోవడం. గ్యాబలిన్ వంటి వేదాంతులు ఈ పదాన్ని సంఘం భూమిపై నుండి హఠాత్తుగా ఒక కనురెప్పపాటులో తొలగించబడే ఒక ప్రత్యేక సంఘటనను వివరించడానికి ఉపయోగిస్తారు. అందుకే పౌలు ఈ భాగాన్ని కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకొనుడి అని ముగిస్తాడు.
అంటే ఇది తీర్పు గురించిన భయం కాదు, ఆదరణకరమైన నిరీక్షణ.
అవును, సరిగ్గా అదే.
అయితే ఇక్కడొక పెద్ద ప్రశ్న తలెత్తుతుంది. సంఘం ఎత్తబడిన తర్వాత ఏం జరుగుతుంది? అంత శక్తిమంతుడైన అంత్యక్రీస్తు లేదా పౌలు పిలిచే వ్యక్తి గురించి కూడా మనం వింటాం. అతన్ని ఇప్పుడు ఏది ఆపుతోంది? గ్యాబిలిన్ దీనికి ఏదైనా సమాధానమిచ్చారా?
అవును, ఇది చాలా కీలకమైన ప్రశ్న. మరియు గ్యాబెలిన్ దీనికి 2 తెసలోనికీయులు 2వ అధ్యాయం నుండి సమాధానమిస్తారు. ఆ అధ్యాయంలో పౌలు పాపపురుషుడు ప్రత్యక్షమవడానికి ముందు అతన్ని ఆటంకపరచువాడొకడు ఉన్నాడని చెప్తాడు.
ఆటంకపరచువాడా?
అవును, ఈ ఆటంకపరచువాడెవరనే దానిపై చాలా చర్చ జరిగింది. గేబలిన్ చాలా స్పష్టంగా ఆ ఆటంకపరిచే శక్తి సంఘంలో నివసించే పరిశుద్ధాత్ముడే అని గుర్తిస్తారు. కాబట్టి ఆయన వాదన ప్రకారం పరిశుద్ధాత్మ నివసించే సంఘం భూమి మీద ఉన్నంత కాలం పాపపురుషుడు తన పూర్తి శక్తితో బయటపడలేడు.
అంటే సంఘం ఎత్తబడిన తర్వాతే ఆ ఆటంకం తొలగిపోతుంది.
కరెక్ట్. ఆ ఆటంకం తొలగిపోయి అంత్యక్రీస్తు ప్రత్యక్షమవడానికి, మహాశ్రమలు ప్రారంభమవడానికి మార్గం సుగమమవుతుంది. ఇది ఆయన చెప్పే కాలక్రమంలో ఒక చాలా ముఖ్యమైన భాగం.
వావ్! అది అన్ని ముక్కలను ఒకటిగా చేర్చే వాదనలాగా ఉంది. అంటే సంఘం ఎత్తబడటం, తర్వాత అంత్యక్రీస్తు రాక, ఆపై మహాశ్రమలు. అయితే ఈ కాలక్రమాన్ని అంగీకరించని క్రైస్తవ వేదాంతులు కూడా చాలామంది ఉన్నారు కదా? వారి ప్రధాన అభ్యంతరమేమిటి?
నిజమే, ఇది చాలా వివాదాస్పదమైన అంశం. ముఖ్యంగా ప్రీ ట్రిబ్యులేషన్ ర్యాప్చర్ అంటే శ్రమలకు ముందు ఎత్తబడటమనే ఈ సిద్ధాంతాన్ని అందరూ అంగీకరించరు. కొందరు సంఘం శ్రమల మధ్యలో ఎత్తబడుతుందని, మరికొందరు శ్రమల తర్వాతే ఎత్తబడుతుందని నమ్ముతారు.
వారి వాదనలు వేరే లేఖనాలపై ఆధారపడి ఉంటాయి. అయితే గ్యాబెలీన్ వాదనలను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ఆయన ఈ ఆటంకపరుచువాడు అనే భావనను ఎంత బలంగా నమ్ముతారో తెలుసుకోవడం ముఖ్యం.
ఆయన దృష్టిలో సంఘం భూమిమీద ఉంటే శ్రమలు ప్రారంభం కావు.
అంతే.
సరే, సువార్తలలో పునాది, పౌలు పత్రికలలో నిర్మాణం చూశాం. ఇక మిగిలింది శిఖరాగ్రం. నిజం చెప్పాలంటే ప్రకటన గ్రంథం తెరవగానే చాలామందికి కొంచెం భయంగా, గందరగోళంగా ఉంటుంది. ఆ గుర్రాలు, ముద్రలు, బూరలు అంతా గందరగోళంగా అనిపిస్తుంది. అయితే గ్యాబిలీన్ దీనికి ఒక చాలా నిర్దిష్టమైన నిర్మాణాన్ని ఇస్తున్నారు. సంఘం యొక్క పాత్ర ఈ నిర్మాణంలో ఎక్కడ సరిపోతుంది? ఆయన ప్రకారం మనం ఆ భయంకరమైన సంఘటనల సమయంలో ఇక్కడుంటామా లేదా?
ప్రకటన గ్రంథాన్ని గేబెలిన్ చాలా క్రమపద్ధతిలో వివరిస్తారు. ఆయన ప్రతిపాదించిన నిర్మాణమిది. 2-3 అధ్యాయాలు భూమిపై ఉన్న సంఘం యొక్క చారిత్రక మరియు ప్రవచనాత్మక చిత్రాన్ని చూపిస్తాయి.
7 సంఘాలకు రాసిన లేఖలు.
అవును. ఆ తర్వాత 4వ అధ్యాయం 1వ వచనంలో యోహానుకు ఇక్కడికి ఎక్కిరమ్ము అనే పిలుపు వినిపిస్తుంది. దీనిని గేబెలిన్ సంఘం పరలోకానికి కొనిపోబడుటకొక సూచనగా, ఒక ప్రవచనాత్మక చిత్రంగా చూస్తారు. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే 4వ అధ్యాయం నుండి 18వ అధ్యాయం వరకు భూమిపై జరిగే భయంకరమైన తీర్పుల సమయంలో సంఘం అనే పదం ఒక్కసారి కూడా ప్రస్తావించబడలేదు.
ఓకే. అవునా?
అవును. ఆయన ప్రకారం ఆ సమయంలో సంఘం పరలోకంలో సురక్షితంగా ఉంటుంది.
అంటే ఆ భయంకరమైన తీర్పులన్నీ సంఘం వెళ్ళిపోయిన తర్వాత భూమిపై మిగిలిన వారి కోసం జరుగుతాయన్నమాట. మరి సంఘం ఎప్పుడు తిరిగి వస్తుంది? కథ ఎక్కడ ముగుస్తుంది?
కథ 19వ అధ్యాయంలో పరాకాష్ఠకు చేరుకుంటుంది. అక్కడ యోహాను అంతటా పరలోకము తెరవబడుట చూచితిని అంటాడు. ఆ చిత్రణ అద్భుతంగా ఉంటుంది. క్రీస్తు తెల్లని గుర్రం మీద రాజుగా తిరిగి రావడం కనిపిస్తుంది. ఆయనకు నమ్మకమైనవాడును, సత్యవంతుడును, రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువును అనే పేర్లుంటాయి. అత్యంత ముఖ్యంగా ఆయన ఒంటరిగా రావడం లేదు.
ఆయనను పరలోకమందున్న సేనలు అనుసరిస్తున్నాయి.
అవును. గేబ్లియల్ ప్రకారం ఈ సేనలు ఎవరో కాదు, ఇంతకుముందు ఎత్తబడిన పరిశుద్ధులే. వారు ఇప్పుడు తమ రాజుతో కలిసి భూమిపైకి తిరిగి వస్తున్నారు. ఇది ఆయన జనాంగములకు తీర్పు తీర్చి తన వెయ్యేల రాజ్యాన్ని స్థాపించడానికి భూమిపైకి వచ్చే కంటికి కనిపించే మహిమగల రాకడ.
దీన్ని ఇలా ఊహించుకోవచ్చా? ఒక రాజు ముందుగా తన వధువును ఒక ప్రైవేట్ వేడుక కోసం రహస్యంగా ఇంటికి తీసుకెళ్లి, ఆ తర్వాత ప్రజలందరూ చూసేలా పట్టాభిషేకానికి తన సైన్యంతో తిరిగొస్తాడు.
అద్భుతమైన సారూప్యత.
మొదటిది సంఘం కోసం జరిగే ర్యాప్చర్, రెండవది ప్రపంచం కోసం జరిగే మహిమగల రాకడ.
సరిగ్గా అదే. గేవ్లిన్ చెప్పేది సరిగ్గా అదే. ఆయన తన పుస్తకం చివర్లో ఈ రెండంచెల రాకడ సిద్ధాంతం ఏదో ఒక చిన్న విషయం కాదని, ఇది మొత్తం బైబిల్కు కేంద్రమని చెప్పడానికి దాదాపు 20 ముఖ్యమైన వాస్తవాలను, 50కి పైగా పాత నిబంధన ప్రవచనాలను జాబితా చేశారు.
ఆయన దృష్టిలో ఈ సిద్ధాంతం లేకుండా వందలాది ప్రవచనాలు నెరవేరడం అసాధ్యం.
కాబట్టి ఈ మొత్తం చర్చ నుండి మనం నేర్చుకున్న ముఖ్య విషయం ఇది. గేబిలియన్ వివరణ ప్రకారం క్రొత్త నిబంధన క్రీస్తు రాకడ గురించి ఒకే సంఘటనగా కాకుండా రెండు విభిన్నమైన దశలుగా చూపిస్తుంది. మొదటిది సంఘం కోసం ధన్యకరమైన నిరీక్షణ, ఆయనను గాలిలో కలుసుకోటానికి ఎత్తబడటం. రెండవది ఆ తర్వాత కొంతకాలానికి తీర్పు తీర్చి పరిపాలించడానికి భూమిపైకి కనిపించే మహిమగల రాకడ. ఈ వ్యత్యాసం ఆయన వేదాంతానికి పునాది.
కరెక్ట్. దీనిపై ఒక ఆలోచన రేకెత్తించే ముగింపు వాక్యం చెప్పాలనుకుంటున్నాను. గేబిలిన్ 1925లో తన పుస్తకం రాస్తూ ప్రభు రాకడకు తేదీల్ని నిర్ధారించేవారిని, అలాగే ఇర్వింగ్వాదులు, మిల్లర్వాదులు, రస్సెల్వాదులు వంటి వివిధ సమూహాలను తీవ్రంగా హెచ్చరించారు.
రస్సెల్వాదులు అంటే యెహోవా సాక్షుల పూర్వీకులు కదా?
అవును. ఎందుకంటే వారు ఈ సిద్ధాంతాన్ని వక్రీకరించారని ఆయన భావించారు. ఇప్పుడు దాదాపు 100 సంవత్సరాల తర్వాత మనం ఈ ప్రశ్న వేసుకోవాలి. ఈరోజు వివిధ క్రైస్తవ సంప్రదాయాలలో ఈ సిద్ధాంతం యొక్క వివరణ మరియు ప్రాముఖ్యత ఎలా మారింది? ఈ రోజున గేబిలిన్ జీవించి ఉంటే ఏ కొత్త ఉద్యమాలు లేదా ఆలోచనలపై వ్యాఖ్యానించి ఉండేవారు? ఈ ప్రశ్న వినేవారిని మరింత లోతుగా ఆలోచించేలా చేస్తుంది.
విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని విషయాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పుస్తకాన్ని సంపాదించి చదవడానికి ప్రయత్నించండి. దీవించబడండి.